మనం గుడిలోకి ప్రవేశించిన వెంటనే చేసే మొదటి పని గుడిలో అమర్చిన గంటను మోగించడం. ఆ తరువాత మాత్రమే అందరూ ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు గంట మోగించే ఈ సంప్రదాయం లేదా ఆచారం శతాబ్దాల నాటిది. ఇది నేటికీ అనుసరిస్తున్నారు. ఆలయానికి వచ్చే భక్తులు గంట మోగిస్తూ స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఆలయంలో గంటను మోగించడంలో అనేక మతపరమైన, ఆధ్యాత్మిక అంశాలు ఉన్నాయి. దీనితో పాటు ఆలయ గంటను మోగించడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు పేర్కొనబడ్డాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఆలయ గంట సానుకూల శక్తికి చిహ్నం. గుడిలోకి ప్రవేశించేటప్పుడు గంట కొట్టే సంప్రదాయం దాదాపు అందరికీ తెలిసిందే. అందుకే గుడిలోకి ప్రవేశించిన వెంటనే గంట కొడతారు. అయితే చాలామంది గుడిలోంచి బయటికి వచ్చేటప్పుడు కూడా గంట మోగిస్తారు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం తప్పుగా పరిగణించబడుతుంది. ధ్వని శక్తికి సంబంధించినది కనుక గంట కొట్టడం శక్తితో సంబంధం కలిగి ఉంటుంది. ఆలయ గంటను మోగించినప్పుడల్లా గంట మోగించేవారికి చుట్టుపక్కల ప్రజలకు సానుకూల శక్తి ప్రసారమవుతుందని నమ్ముతారు. వాస్తుశాస్త్రంతో పాటు స్కాంద పురాణంలో కూడా ఆలయ గంటను మోగిస్తే అది ఓం శబ్దాన్ని పోలి ఉంటుందని పేర్కొన్నారు. ఓం శబ్దం చాలా స్వచ్ఛమైన, పవిత్రమైన సానుకూల శక్తితో ముడిపడి ఉంటుంది. అందుకే ఆలయంలోకి ప్రవేశించే సమయంలో గంటను మోగించే సంప్రదాయం ఉంది. గుడిలో గంటను మోగించడం వల్ల వాతావరణంలో బలమైన ప్రకంపనలు ఏర్పడతాయని, దానివల్ల చుట్టుపక్కల ఉన్న అన్ని బ్యాక్టీరియాలు, వైరస్లు నాశనమవుతాయని, అందుకే పరిసరాలను శుద్ధి చేస్తుందని నమ్మకం. గంట మోగించడంలో శాస్త్రీయమైన అంశం కూడా ఉంది. గుడి నుంచి బయటకొచ్చేటప్పుడు చాలామంది గంట కొట్టడం మీరు తరచుగా చూసి ఉంటారు. గుడి నుంచి బయటకొచ్చే సమయంలో గంట మోగించడం తప్పుగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఆలయం నుంచి బయటకు వెళ్లేటప్పుడు గంటను మోగించకూడదు. ఎందుకంటే అలా చేయడం ద్వారా ఆలయంలోని సానుకూల శక్తిని అక్కడే వదిలేస్తారు. కనుక ఆలయం నుంచి బయటకొచ్చే సమయంలో గంటను మోగించకూడదు.